ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో చిన్న వయసులోనే గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు, హై బీపీలు ఇట్లాంటి ఎక్కువగా వచ్చి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇట్లాగే మన అలవాట్లు, ఆహార నియమాలు కనుక కొనసాగితే ఇంకా ఇంకొక పది పదిహేను ఏళ్లలోనే పది నుంచి పదిహేను సంవత్సరాల వయసులో పిల్లలు గుండె జబ్బులతో, బీపీలతో చనిపోయే రోజులు కనపడుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒకరన్నా ఈ ఏజ్లో చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయి. కారణం మన జీవనశైలి, ఆహారపు అలవాట్లు అని చెప్పొచ్చు. మరి అంత ప్రమాదభరితమైన స్థితిలో మన ఆహారపు అలవాట్లు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మనకు ఉండాలి అంటే కొన్ని ఆహార పదార్థాలు తినటం చాలా ముఖ్యం. మనలో చాలామందికి ఉన్న ఒక చెడ్డ అభిప్రాయం ఏమిటంటే, బాగా విత్తనాలు లాంటివి బాగా తింటే, నట్స్ లాంటివి ఆయిల్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అమ్మో చెడ్డ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, గుండె జబ్బులు వస్తాయని అలాంటి వాటిని అసలు తినరు. కానీ వాస్తవం ఏమిటంటే నట్స్ని తినటం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతాయి, టోటల్ కొలెస్ట్రాల్లో కూడా మార్పులు వస్తాయి, ఎల్డిఎల్ కూడా బాగా తగ్గుతుంది. మరి ఇన్ని రకాల బెనిఫిట్స్ని నట్స్ ఇస్తాయి. వాటి మీద ఉన్న అపోహతో మనం నట్స్ని దూరం చేస్తున్నాం. కానీ ఇక దగ్గర చేసి బాగా తింటే మంచిదని అనేక పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. మరి దీన్ని ఏ ఏ నట్స్ తినాలి, ఎన్నేసి గ్రాములు తినాలి, ఎంత పర్సంటేజ్ ఇవన్నీ తగ్గుతాయి, అసలు నట్స్ తింటే ఇలాంటి సమస్యలు తగ్గటానికి రీజన్స్ ఏమిటి, ఇవన్నీ సైంటిఫిక్ పరిశోధన ద్వారా నిరూపించి ఈరోజు మీ దృష్టికి తీసుకురాబోతున్నాను. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఏడో సంవత్సరం వరకు ఈ నట్స్ పైన జరిగిన పరిశోధనలన్నిటినీ సేకరించారు. ఒక కంక్లూషన్కి వచ్చారు. అన్ని రకాల పరిశోధనలో ఉన్న సారాంశాన్ని తీసుకుని ఆ కంక్లూషన్ని మే పది రెండు వేల పదో సంవత్సరంలో ప్రచురించడం జరిగింది. ఎవరు దీన్ని ప్రచురించారు అంటే Loma Linda University, California, U S A దేశం వారు. అంటే అనేక రకాల పరిశోధనలో ఉన్న ఎసెన్స్ని వీళ్ళిచ్చారనమాట. ఏమిటి ఎసెన్స్ అంటే, రోజుకి నలభై గ్రాములు నుంచి యాభై గ్రాములు ఎండు విత్తనాలని, అంటే వాటిని నానపెట్టుకుని తినటం ద్వారా, అంటే నూనె వచ్చే విత్తనాలు ఉంటాయి కదా, అలాంటి వాటిని తినటం ద్వారా చాలా చాలా ఫలితాలు వస్తున్నాయి. ఇంకొకటి, మన శరీరానికి కావలసిన శక్తిలో టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఎనర్జీని, అంటే సుమారుగా మనకి రెండు వేల క్యాలరీస్ ఆడవారికి కావాలనుకుందాం అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై క్యాలరీల శక్తి నట్స్ నుంచి వచ్చేటట్టు తినాలంటున్నారు. అలాగే మగవారికి రెండు వేల ఐదు వందల క్యాలరీలు కావాలి, వీళ్ళు పది పదిహేను పర్సెంట్ శక్తిని నట్స్ నుంచి సమకూర్చే విధముగా తింటే మంచిదని. ఇట్లా నట్స్ని కూడా రోజుకి నలభై యాభై గ్రాముల చొప్పున ఏ ఏ నట్స్ తింటే ఎంతెంత గ్రాములు తింటే మంచి ఫలితాలు వస్తున్నాయని వీళ్ళ కంక్లూజన్లో తేలిందంటే ఆరు రకాల నట్స్ గుండె ఆరోగ్యాన్ని, రక్తనాళాల ఆరోగ్యాన్ని పెంచటానికి, అట్లాగే రక్తనాళాల్లో పూడికలు రాకుండా పేరుకోకుండా ఉండటానికి, కొలెస్ట్రాల్ లెవెల్స్ని బ్యాలెన్స్లో ఉంచేటట్టు చేయటానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని పరిశోధనలు ఆరు రకాల నట్స్ని స్పష్టంగా వివరించడం జరిగిందనమాట. ఇప్పుడు చెప్పబోయే ఆరు రకాల నట్స్ని మూడు వారాల నుంచి నాలుగు వారాల పాటు ఎన్నెన్ని గ్రాములు తినాలి అంటే మూడు వారాలంటే దగ్గర దగ్గర ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో ఏ ఏ నట్స్ని, ఆరు నట్స్ని ఎన్నెన్ని గ్రాములు తింటే ఇప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం ఆలోచించబోతున్నాం. ఒకటి ఆల్మండ్స్, బాదం పప్పులు అరవై ఎనిమిది గ్రాములు, అంటే మూడు నుంచి నాలుగు వారాల్లో అరవై ఎనిమిది గ్రాములు బాదం పప్పులు మన లోపలికి వెళ్ళాలన్నమాట. రెండవది వాల్నట్స్ నలభై ఆరు గ్రాములు, త్రీ అంటే ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో ఇన్ని వాల్నట్స్ లోపలికి వెళ్ళాలి మనకి. మెకడమియా నట్ నలభై ఎనిమిది గ్రాములు. నాలుగవ నట్ పిస్తా పప్పులు అరవై గ్రాములు. ఇక ఐదవది పీకాన్ నట్ అరవై ఎనిమిది గ్రాములు. ఆరవది హజల్ నట్స్ అరవై తొమ్మిది గ్రాములు. ఇప్పుడు చెప్పిన ఈ ఆరు రకాల నట్స్ని ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల్లో ఈ ఆరు రకాలు ఇన్నేసి గ్రాములు మొత్తం మీద అన్ని రోజులకి ఇన్నేసి గ్రాములు కనుక వెళితే ఏమేం ఫలితాలు వస్తున్నాయి అనే విషయానికి వస్తే, ఎంతెంత ఆ గుండె రక్తనాళ సంబంధమైన విషయాల్లో సమస్యలున్న వారికి తగ్గుతున్నాయి, లేని వారికి రాకుండా ఉంటున్నాయి అనేది ఆలోచిస్తే టోటల్ కొలెస్ట్రాల్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఇరవై నుంచి ముప్పై రోజుల్లోపే తగ్గటం గమనించారు. ఎల్డిఎల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ట్వంటీ పర్సెంట్ తగ్గటం గమనించారు. ట్రైగ్లిజరైడ్స్ ఇరవై పర్సెంట్ వరకు తగ్గే అవకాశం ఉంది. ఇవన్నీ నట్స్ తినటం వల్ల మనుషులకు కలిగే ప్రయోజనాలు ఇరవై ఐదు పరిశోధనల ఎసెన్స్ అంతటిని కూడా వీళ్ళు ఇవ్వటం జరిగిందనమాట. ఇట్లా తినొచ్చు అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఆరు రకాల నట్స్ నిన్నేసి గ్రాములు చొప్పున ఇరవై నుంచి ముప్పై రోజుల్లోపు మనం పూర్తి చేస్తే సరిపోతుంది. లేదా వాళ్ళు ఇంకోటి చెప్పారు, రోజుకి నలభై నుంచి యాభై గ్రాములు ఈ అన్ని నట్స్ని, ఆరు రకాల నట్స్ని మొత్తం మీద నలభై యాభై గ్రాములు తీసుకున్నా సరిపోతుంది. ఈ లెక్కనన్నా తీసుకోవచ్చు అన్నమాట. ఇట్లా రెండు రకాలుగా అయినా నట్స్ను మనం ఎట్లా ఉపయోగించుకున్నా ఫలితం వస్తుంది. ఈ రకమైన లాభాలు రావటానికి కారణాలు ఈ నట్స్లో ఏమున్నాయి అని ఆలోచిస్తే unsaturated fatty acids, omega three fat ఇవి ఉండటం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అందుకని ఇది నెంబర్ వన్గా ఇది బెనిఫిట్ ఇవ్వటానికి ఇందులో ఉండే కొవ్వులు ఇలాంటివి, ఇది మంచి కొవ్వులు ఈ విత్తనాల్లో ఉన్నదని సైంటిఫిక్గా ఎప్పటి నుంచో ఉంది. కొంతమంది అపోహల వల్ల ఈ విత్తనాలు తింటలేదు కాబట్టి ఇందులో ఉండే కొవ్వు గుడ్ ఫ్యాట్ అన్నమాట ఇది. అలాగే విత్తనాల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల కూడా స్లోగా వెళతాయి కాబట్టి త్వరగా కొవ్వుగా మారవు. అంటే ప్రేగుల్లో నుంచి కూడా కొంత కొవ్వుని పూర్తిగా అబ్జర్వ్ కాకుండా కొంత దొడ్లోకి వెళ్ళేటట్టు లాగేసుకొస్తాయి అన్నమాట. ఇంకా ఇంకోటి విత్తనాల్లో ప్లాంట్ స్టెరాల్స్ అనేవి ఉంటాయి. ఇవేం చేస్తాయి అంటే Liver అనేది కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది కదా, ఆ లివర్లో కొలెస్ట్రాల్ తయారీని అధికంగా తయారవ్వకుండా, చెడ్డ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవ్వకుండా అడ్డుకోవటానికి ఇవి ఉపయోగపడతాయి. అంటే విత్తనాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇంకో కెమికల్ కాంపౌండ్ ఎల్ ఆర్జినిన్. ఈ కెమికల్ ఏం చేస్తుందంటే రక్తనాళాలని కాస్త స్మూత్ చేస్తుంది అనమాట. అందుకని బీపీ తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది ఇదనమాట. ఇక విత్తనాలు తినటం ద్వారా బీపీ తగ్గటానికి మెయిన్గా ఈ ఎల్ ఆర్జినిన్ అనేది కారణం అవుతుందన్నమాట. ఇంకా చివరిగా ఈ విత్తనాల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల మరి కొవ్వుల్ని రక్తంలో ప్రయాణింపచేయటానికి ప్రోటీన్స్ కావాలి. మరి ప్రోటీన్ సమృద్ధిగా ఉంటే మరి హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరుగుతుంది. మంచి కొవ్వులు తినటం వల్ల లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ ఎల్డిఎల్ తగ్గిపోతుంది అనమాట. అందుకని అలాంటి ప్రోటీన్ డెఫిషియన్సీ మనకి రాకుండా విత్తనాలు చేస్తాయి. ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటివి ఎక్కువైపోతాయి, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది. అందుకని గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరగాలంటే మంచి ప్రోటీన్ ఫుడ్ కావాలి. విత్తనాల్లో సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది యావరేజ్ అని తీసుకుంటే ఇవన్నీ కూడా అంత మంచి ప్రోటీన్ ఉన్న ఆహారాలు. కాబట్టి మంచి కొవ్వులు, మంచి ప్రోటీన్, ఇన్ని లాభాలను అందించడానికి విత్తనాలు ఉన్నాయి. కాబట్టి మంచి కొవ్వులతో పాటు మంచి ఫైబర్ని అందిస్తూ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతూ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తూ అట్లాగే రక్తనాళాలను స్మూత్గా చేసి ప్రాణాంతక సమస్యలు రాకుండా రక్షించడానికి విత్తనాలు ఎంత గొప్పగా ఉపయోగపడతాయి. అందుకని నేను ఎప్పుడు విత్తనాలు రోజు డిన్నర్లో పెట్టుకు తినండి అని చెప్తూ ఉంటాను. మరి ఇరవై ఐదు పరిశోధనల సారాంశాన్ని మనం విన్నాం కదా. కాబట్టి రోజుకి నలభై యాభై గ్రాములు ఇప్పుడు చెప్పిన ఆరు రకాల విత్తనాలని నానపెట్టుకుని ప్రొద్దునే నానపెడితే ఏడెనిమిది గంటల పాటు నీళ్ళలో వేసేసి మెత్తగా నానతాయి, ఈజీగా డైజెషన్ అవుతాయి, తేలిగ్గా మనకి వికారం రాకుండా వెగట కొట్టకుండా సులభంగా రక్తం లోపలికి మొత్తం ఒంటికి పడతాయి అన్నమాట. ఈ రకంగా విత్తనాలు మనం తినగలిగితే చాలా మంచిదని ప్రతి ఒక్కరూ చిన్న వయసు నుంచి పెద్ద వయసు వారి వరకు వీటిని నిత్యం తింటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.